హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు మనం యలమంచిలిలో ఉన్న శివాలయ దర్శనం చేసుకోవడానికి శివాలయానికి వెళ్తున్నాం. నిన్న చూశారు కదా, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. అదే యలమంచిలిలో ఉన్న శివాలయం మనం దర్శనం చేసుకోవడానికి ఈరోజు వెళ్తున్నాం. అదే ఆలయంలో చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఆ ఆలయాలను కూడా దర్శించుకుని ఆ ఆలయ పూజారి గారు ఆ ఆలయాల గురించి వివరిస్తారు. ముందుగా మనం ధ్వజస్తంభ దర్శనం చేసుకుందాం. ధ్వజస్తంభ దర్శనం చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఆలయాల విశేషాలు ఆ ఆలయ పూజారి గారు నోటి వెంట విందాం. ఏం చెప్తారు? చాలా పురాతనమైన ఆలయం అని చెప్తున్నారు. ఈ ఆలయ విశేషాలు మనం కూడా తెలుసుకుందాం.
హ్మ్.
ఇది చాలా విశేషమైనదండి కాలభైరవుడు.
హుహు.
చెప్పండి, ఈ స్వామివారు ఎవరు, ఆయన విశిష్టత ఏమిటో మాకు కొద్దిగా వివరించి చెప్పండి.
చెప్పండి. చెప్పండి.
క్రితం ఇక్కడ వేద పండితులతో స్థాపించాం. ఇక్కడ కాలభైరవుడు ఏమిటంటే బూడిద గుమ్మడికాయ నువ్వుల నూనె దీపారాధన అమావాస్య నాడు ఉదయం 4 గంటల నుండి రాత్రి 9 గంటల దాకా అమావాస్య నాడు ఇక్కడ కాలభైరవుడికి నువ్వుల నూనె దీపారాధనతో దీపారాధన, పాలు కొబ్బరికాయ విభూది మందు ఆ ద్రవ్యాలతో కాలభైరవుడికి అభిషేకాలు జరుగుతాయండి. కాలభైరవుడికి అమావాస్య నాడు ప్రత్యేక పూజలు ఇక్కడ గత 2 సంవత్సరాలు బట్టి చాలా వైభవంగా జరుగుతున్నది. ఈ కాలభైరవుడికి అమావాస్య నాడు మాత్రం బూడిద గుమ్మడికాయ నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల నరఘోష శని సంబంధించిన దోషాలు పోతాయి. ఇక్కడ 4 జిల్లాల నుండి ప్రతి అమావాస్యకి జనం వేలాది మంది వచ్చి ఈ అమావాస్య నాడు కాలభైరవుడి పూజలు ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. చాలా విశేషమైనది ఈ కాలభైరవుడు ఇక్కడ మా యలమంచలి విశాఖ జిల్లా.
విన్నాం కదా, కాలభైరవ స్వామి గురించి ఎంతో వివరంగా మనకు వివరించి చెప్పారు పూజారి గారు. ఇప్పుడు అదే ఆలయంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి ఏం చెప్తారో ఆయన నోటి వెంట విందాం.
మన ఆంధ్రాలో ఇక్కడ తప్ప ఇంకెక్కడా లేదు. మన ఆంధ్రాలో ఇది ఒకటే స్వానస్కందమూర్తి ఆలయం ఉంది. స్వానస్కందమూర్తి అంటే సుబ్రహ్మణ్య స్వామి తల్లి తండ్రి అండి. ఇక్కడ చాలా విశేషం. 1988లో ఒక పిల్లవాడికి భూమిలోంచి స్వామివారు పుట్టారు, అది వెలిశారు.
హ్మ్.
స్వయంభూమి. ఒక కుర్రాడు ఆవు చుట్టూ తిరుగుతున్నాడు. తిరుగుతుంటే కాలు తగ్గడం వల్ల ఏమిటనేది ఒక రూపాయి బిళ్ళ అనుకుని అబ్బాయి తవ్వగా తవ్వగా తీరిస్తే స్వానస్కందమూర్తి విగ్రహాలు బయటపడ్డాయి. ఒక చంటి పిల్లాడి ద్వారా ఈ విగ్రహాలు బయటపడ్డాయి. అందువల్ల ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్వానస్కందమూర్తి అని ఆ రోజుల వేద పండితులు దాన్ని నిర్ధారించారు. అంటే స్వానస్కందమూర్తి అంటే సుబ్రహ్మణ్య స్వామి తల్లి తండ్రి అని దాన్ని ఆ రోజుల్లో వేద సిద్ధాంతులు దాన్ని నిర్ధారణ చేశారు. అయితే ఇప్పుడు ఈయన సుబ్రహ్మణ్య స్వామి, లోపల ఉన్న ఉత్సవ విగ్రహాలు స్వానస్కందుడు.
విన్నాం కదా, పూజారి గారు కుమారస్వామి గురించి చాలా వివరించి చెప్పారు మనకి. మనం ఇప్పుడు శివాలయ దర్శనానికి వెళ్తున్నాం. ఆ శివాలయ విశేషాలు కూడా మనకి ఆ పూజారి గారు చెప్పడానికి శివాలయం లోపల దర్శనానికి మనల్ని చాలా ఆదరంగా ఆహ్వానించి మనకి దర్శనం చేయించారు. దర్శనం చాలా బాగా చేసుకున్నాం. ఆ విశేషాలు ఇప్పుడు
అండి దొరికినవి.
ఇవి దొరికినవండి.
ఆ.
ఈయన స్వానస్కందమూర్తి అంటే ఈయన సుబ్రహ్మణ్య స్వామి అండి. ఈయన ఈశ్వరుడు, అమ్మవారు. స్వానస్కందమూర్తి.
ఉమ్.
స్వాన అంటే ఈశ్వరుడు, అంటే స్వానస్కంద, స్కంద అంటే సుబ్రహ్మణ్యం అండి. ఈ భూమిలో నుంచి దీనికి ఇంకా సగం భాగం ఇంకా లోతులో పెట్టామండి. పూర్వంలో దీంట్లో వజ్రాలు అవి ఉన్నాయని అన్నారు పెద్దలు. దీన్ని ఏం ముట్టుకోలేదండి.
ఉమ్. ఉమ్.
ఈ శివలింగం ఏమిటంటే 2 సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రతిష్ఠించామండి. ఇక్కడ 2 సంవత్సరాల క్రితం మేము ప్రతిష్ఠించాం. ఇవి 88 వెలిసాయండి ఈ విగ్రహం.
83 అండి.
88 అండి.
88? చెయ్యి.
చూసాం కదా, పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేసుకున్నాం.
ఇప్పుడు సుమారుగా 30 సంవత్సరాలు.
ఈ దర్శనాన్ని మన సబ్స్క్రైబర్లు అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో తీసాం. గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.